కొల్చారం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రేపు జరగనున్న ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షలకు ముప్పై సెంటర్లలో ఇంటర్ మొదటి సంవత్సరం ఆరు వేల అరవై ఆరు, రెండవ సంవత్సరం ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు పరీక్ష వ్రాయనున్నారని తెలిపారు. ఇందులో జనరల్ పదకొండు వేల నాలుగు వందల ఎనిమిది మంది, వొకేషనల్ వెయ్యి ఇరవై ఆరు, మొత్తం జిల్లాలో ఇంటర్మీడియట్ మొదటి, రెండవ సంవత్సరం వొకేషనల్ మొత్తం కలిపి పన్నెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మంది పరీక్షకు హాజరు కావాల్సి ఉందని చెప్పారు. విద్యార్థులు ఎటువంటి ఇబ్బంది లేకుండా పరీక్ష రాసేందుకు వీలుగా బెంచీలు, కుర్చీలు, తాగునీరు, మూత్రశాలలు, సీసీ కెమెరాల పనితీరు, తరగతి గదులు, లైటింగ్, ఫ్యాన్లు, విద్యుత్ సరఫరా తదితర వంటి సౌకర్యాలను పర్యవేక్షించి సంబంధిత అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పరీక్షలు నిర్వహించే ఏరియాలలో జిరాక్స్ దుకాణాలు మూసివేయాలని, పోలీస్ ఎస్కార్ట్తో ప్రభుత్వ వాహనంలో పరీక్షా పేపర్లను తరలించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ పరిశీలనలో కలెక్టర్ వెంట కొల్చారం తహసీల్దార్ గఫర్, సిబ్బంది ఉన్నారు.